ఇక్కడ జామకాయలు చూడండి ఎంత మంచిగా అయినాయి. ఇక్కడ పండు వండినాయి. రోజు కొన్ని వస్తూనే ఉన్నాయి, రోజు కొన్ని తెంపుతూనే ఉన్నాం. ఇవి అయిపోయినాయండి. అన్నీ ఇంట్లో డబల్ డబల్ ఉన్నాయి కాయలు. శంకు పూలు చూడండి ఎన్ని పూసినాయి. ఇది మడిలో పెట్టిన తర్వాత ఎన్ని వస్తున్నాయి చూడండి. ఇక్కడ చూడండి స్టార్ ఫ్రూట్స్ ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవి కొంచెము ఇంకా పండు కాకుండా పుల్లగా ఉంటాయి కదా పండు కానప్పుడు. ఇవి పులిహోర కూడా చేస్తే బాగుంటుందట. చూడండి ఎన్ని ఉన్నాయో చెట్టుకి. ఇవి దాదాపు కలర్ వచ్చేసినాయి అన్నీ. ఇవన్నీ తెంపితే ఏంటంటే మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది. ఇవి కలర్ వచ్చినాయన్నీ కొన్ని తెంపుకుందాం. ఇవి బాగా వస్తాయండి స్టార్ ఫ్రూట్స్ అయితే చాలా వస్తాయి. అంతకుముందు నాకు చెట్టు ఉండే, అది పోయింది.
ఇంకా ఉన్నాయి. అవి తర్వాత తీసుకుందాం. ఇంకెన్ని ఉన్నాయి చూడండి. ఇక్కడ పూత స్టార్ట్ అయిందండి వంకాయలు. పపాయ చూడండి, ఇంకా తెంపాల్సి ఉంది. రెండు పండు పండినాయి. ఈ పూలైతే ఎనీ టైం వస్తున్నాయి. ఇవన్నీ అరటి, ఇదంతా అదేది సీతాఫలం చెట్టు మొత్తం ఇట్లా అయిపోయినాయి జిబ్బులాగా. ఇక్కడ బీరకాయ అదే పాలినేట్ అయిపోయింది. ఈ సోర చెట్లు కొంచెం తీగలు వస్తున్నాయి. ఇక్కడ పొట్ల విత్తనాలు వచ్చినాయండి, మొలకలు వచ్చినాయి. ఈసారి ఎక్కువ పెట్టిన విత్తనాలు. ఇక్కడ ఒకటి వచ్చింది. ఇప్పటికీ ఒక 3 టైమ్స్ పెట్టినా అనుకుంటా పొట్ల విత్తనాలు, ఈసారి వచ్చినాయి. ఇక్కడ ఒకటి బీరకాయ, బీరపాదులు మళ్ళీ కొత్త తీగలు పాకుతున్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఇప్పుడే వస్తున్నాయి. ఇవన్నీ ఎక్కువ పాకితే కానీ మనకు బీరకాయలు ఎక్కువ వస్తాయి. ఇక్కడ చూడండి సీతాఫలం, ఇట్లా ఒక్కకాన్నే ఎన్ని వచ్చినాయి చూడండి. ఇక్కడ ఒకటి కొంచెం పెద్దగా ఉంది, దాని పక్కనే ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి. అన్నీ స్టార్ట్ అయినాయి. ఇక్కడ చూడండి మల్బరీ వచ్చిన, నేను ప్రతిసారి రోజు కొన్ని తెంపుకుంటున్నా మల్బరీ, ఎందుకంటే పిట్టలు ఉంచుతలేవు. ఇట్లా బ్లాక్ అయినాయి అనుకోండి తినేస్తున్నాయి అవే. కొన్ని వాటికి కొన్ని మాకు అన్నట్టుగా తెంపుతున్నా అప్పుడప్పుడు.
కొన్ని వంకాయలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, అన్నీ దాదాపు పండన. ఇవాళ కొన్ని తెంపొచ్చు, రేపు కొన్ని తెంపొచ్చు. ఈ మల్బరీ అయితే ఈజీ మెయింటెనెన్స్ అండి. చిన్న కుండీలో కూడా కాస్తాయి, మళ్ళీ కొమ్మనే నాటుకుంటుంది. ఇట్లా ఊకనే ఊసొస్తాయండి ఇవి. గట్టిగా గాలి వచ్చినా కూడా రాలిపోతాయి. పండు పండిన తర్వాత తెంపుతుంటే ఇంకోటి పక్కకి కింద పడిపోయింది చూడండి. బాగా పండేదానికి ఉంచితే అంతే, ఇంకా కింద పడిపోతాయి. ఇవి కూడా బాగుంటాయి, కానీ కొంచెం లైట్ పుల్ల ఉంటాయి. ఇవి బ్లాక్ అయినా ఏంటంటే తీయ ఉంటాయి. కొంచెం రెడ్గా ఉన్నాయి, ఉంచేద్దాం అనిపిస్తుంది. ఇన్ని వచ్చినాయండి చూడండి. గ్రేప్స్ చూడండి, ఇంకా పెద్దగా అవుతున్నాయి కదా. కానీ కొన్నిటికి ఏంటంటే మరకలు వచ్చేస్తున్నాయి. ఇవి కొంచెం ఫస్ట్ అయినాయి కదా, కలర్ వస్తున్నాయి. ఇట్లా ఎందుకో వర్షాలకా మరి ఏంటో కానీ ఇట్లా ఈసారి ఇట్లా వచ్చినాయి. అంతమంది అంత ఫ్రెష్ ఉండే మంచిగా ఉంటుండే, ఇట్లా మచ్చలు వచ్చినాయి ఈసారి. అవి కొన్నిటికి దీనికే ఎక్కువ వచ్చినాయి, ఈ గుత్తికే ఎక్కువ వచ్చినాయి. ఇవి బాగానే ఉన్నాయి, అంత ఏం లేదు. ఇక్కడ పూత ఉంది. దానిమ్మకాయలు మళ్ళీ కొన్ని రెడీ అవుతున్నాయి. అక్కడ ఒకటి ఒకటి రెడీ అయి ఉన్నది, తెంపాలి వీటిని. ఈరోజు జామ పండ్లు చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇవి కింద పడిపోయి ఉన్నాయండి చూడండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు టెర్రస్ పైన ఇంత మంచి జామకాయలు వస్తున్నాయంటే చూడండి. ఇది నేలలో అయిపోయినట్టు ఇంత పెద్ద అయింది చూడండి. ఈ పక్కనే ముల్గా కాడలు కూడా ఉన్నాయి. ఎన్ని వచ్చినాయి ములక్కాడలు. ఇవన్నీ నేను తెంపిన తర్వాత చూపిస్తా. ఇక్కడ చూడండి, ఇన్ని తెంపినా, ఇంకా నిన్న తెంపినవి కూడా ఇంట్లో ఉన్నాయి. ఇంకా అందట్లేదండి, ఇంకా పైన ఉన్నాయి. మొత్తం పండైపోయి ఉన్నాయి. ఇవన్నీ ఇది ఎక్కితే కానీ తెంపొచ్చు. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, సిటీ ఆఫ్ టెంపుల్స్ అని ఏ నగరాన్ని పిలుస్తారు అని. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఎవరు చేయలేదండి. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. సిటీ ఆఫ్ టెంపుల్స్ అని ఏ నగరాన్ని పిలుస్తారు అంటే వారణాసి నగరాన్ని సిటీ ఆఫ్ టెంపుల్స్ అని పిలుస్తారట. ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. అయోధ్య నగరానికి మరొక పేరుందంట. అయోధ్యనే అనే కాకుండా మరొక పేరుందట. ఆ పేరేంటి? మీకేమైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సరు చేస్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు నేను హార్వెస్ట్ చేసుకున్నాయి స్టార్ ఫ్రూట్స్, జామకాయలు, కొన్ని ఫ్లవర్స్, ఇవి మల్బరీస్ కొన్ని వచ్చినాయండి ఈరోజు. ఇంకా పపాయస్ ఉన్నాయి పైన, కానీ అందవి అవి తెంపాలి, అది ఎక్కి తెంపాలి అవి. ఈరోజు హార్వెస్ట్ ఇది.
ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మీకు కూడా ఇంట్రెస్ట్ వస్తే, కొంచెం ప్లేస్ ఉంటే వాళ్ళు ఇలా పెంచుకొని ఇంత మంచి ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్నీ హెల్తీగా ఫుడ్ తినొచ్చని మీకు ప్రతిసారి చూపించడం అందుకే అండి.